Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి న్యూ ఇయర్ సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ ఆఫర్స్ ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే ఉంటాయి. తర్వాత వీటి యొక్క ప్రైస్ అనేది పెంచబోతున్నాం. సో టూ ఓ క్లాక్ వరకు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇమీడియట్గా ఈ కోర్సెస్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది టూ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీంతోపాటు మీకు కంప్లీట్ టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. Arithmetic and pure maths reasoning సంబంధించి నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇది మీకు అన్ని ఉద్యోగాలు పీసీ కావచ్చు, S I and forest beat officer, ఇంకా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా యూజ్ అవుతుంది. అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్ర అండ్ కల్చర్కి సంబంధించి సిక్స్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ కూడా మనకు రెండు గంటల వరకు ఉంటుంది. తర్వాత వీటి యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. అండ్ కల్చర్కి సంబంధించిన టాప్ హండ్రెడ్ బిట్స్ అనేది థర్టీ రూపీస్కి ఇస్తున్నాం. And constable, S I and forest beat ఆఫీసర్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ అనేది వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. దాంతోపాటుగా హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించినటువంటి మనకి ఏదైతే జనరల్ ఇంగ్లీష్ కోర్స్ ఉందో దాన్ని విత్ టెస్ట్ సిరీస్ తోటి మనం నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్ కూడా మనకు మధ్యాహ్నం రెండు గంటల వరకే ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఉద్యోగ ఖాళీల భర్తీకి ప్రభుత్వం చర్యలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మంత్రి శ్రీధర్ బాబు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం త్వరలో చర్యలు చేపట్టనుంది అంటూ మనకి ఇక్కడ మంత్రి శ్రీధర్ బాబు చెప్పినట్టు చూడవచ్చు. అగ్నిమాపక శాఖలో పదేళ్లుగా నిలిచిపోయినటువంటి నియామకాలు చేపట్టి ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మందిని నియమించామని చెప్పేసి తెలపడం జరిగింది. రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లిలో Telangana fire services and civil defence training ఇన్స్టిట్యూట్లో నూట తొంభై ఆరు మంది డ్రైవర్ ఆపరేటర్లకు నిన్న వారికి ఏది ఈ పాసింగ్ పరేడ్ అవుట్లో భాగంగా పాల్గొన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు సో ఇటువంటి ప్రకటన అయితే ఒకటి చేయడం జరిగింది. ఇదే అప్డేట్ మనకు చాలా న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. మనం సాక్షిలో కనుక చూసినట్లయితే ఎప్పటికప్పుడు ఉద్యోగ ఖాళీల భర్తీ అంటూ అంటూ ఇక్కడ చూడవచ్చు. అగ్నిమాపక శాఖ డ్రైవర్ ఆపరేటర్ల పాసింగ్ అవుట్ పరేడ్లో మంత్రి శ్రీధర్ బాబు అని చెప్పేసి కూడా ఇచ్చారు. ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా ఎప్పటికప్పుడు ఉద్యోగాల భర్తీ, పోస్టుల రిక్రూట్మెంట్లో చిత్తశుద్ధితో ఉన్నాం, ఫైర్ డ్రైవర్ల పాసింగ్ అవుట్ పరేడ్లో మంత్రి శ్రీధర్ బాబు అంటే ఇక్కడ చూడవచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ మనకు జాబ్ క్యాలెండర్ అయితే వస్తుంది. సీరియస్గా మీరు ఏ జాబ్ నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వ్యక్తులు ఉన్నారో దానికి సంబంధించి మీరు సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. One or two months late అయినా కూడా మనకు క్యాలెండర్లో ఇచ్చినటువంటి ఉద్యోగాలను మాత్రం కంపల్సరీ భర్తీ చేసేటువంటి ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది కనుక మీ టైం అనేది వేస్ట్ చేసుకోకండి. మనకు TGPSC నుంచి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సిడిపిఓ పరీక్షకు నలభై శాతం హాజరు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మహిళా శిశు సంక్షేమ శాఖలో సిడిపిఓ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి పరీక్షకు నలభై శాతం లోపే అభ్యర్థులు హాజరయ్యారు. శుక్ర శనివారాల్లో రెండు రోజుల పాటు ముప్పై మూడు సెంటర్లో పరీక్షలు నిర్వహించినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. టోటల్గా చూసుకున్నట్లయితే ఫార్టీ పర్సెంట్ లోపు మెంబర్స్ మాత్రమే ఈ పరీక్షకు హాజరయ్యారంటూ మనకి ఇక్కడ TGPSC నుంచి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ విడుదల చేయకుండా కాంగ్రెస్ మోసం, తేదీలతో ఉద్యోగాలకు సంబంధించిన జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, సర్వశిక్ష ఉద్యోగులకు రేవంత్ రెడ్డి నమ్మక ద్రోహం, బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి ఆగ్రహం అంటూ ఇక్కడ ఒక న్యూస్ నమస్తేలో చూడవచ్చు. సంవత్సరం మారిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా TGPSC తీరు మారడం లేదని, జాబ్ క్యాలెండర్ విడుదల చేయకుండా నిరుద్యోగులను మోసం మోసం చేస్తున్నారని చెప్పేసి బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి విమర్శించినట్లు ఇక్కడ చూడవచ్చు. పాత సంవత్సరంలో పండుగలు వచ్చాయి కానీ ఉద్యోగాలు రాలేదని విమర్శించారు. తెలంగాణ భవన్లో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ TGPSC ఈ సంవత్సరం కూడా క్యాలెండర్ను పండుగలతో నింపుతారా, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తారా అని ప్రశ్నించారు. జాబ్ క్యాలెండర్ను ఉద్యోగాలు నోటిఫికేషన్ల తేదీతో సహా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఇక్కడ డిమాండ్ చేసినట్లు ఒక అప్డేట్ అయితే మనం నమస్తేలో చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వారంలో కాలేజీలకు కొత్త లెక్చరర్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ వెలుగులో చూడవచ్చు. పదకొండు వందల ముప్పై తొమ్మిది మంది జూనియర్ లెక్చరర్లకు త్వరలో నియామక పత్రాలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో సర్కారు జూనియర్ కాలేజీలకు కొత్త లెక్చరర్స్ రానున్నారు. ఏండ్ల తరబడి ఖాళీగా ఉన్నటువంటి పోస్టులకు త్వరలోనే పర్మనెంట్ లెక్చరర్స్ నియమించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. పదమూడు వందల తొంభై రెండు జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీకి రెండేళ్ల కింద TGPSC నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ పోస్టులకు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల జాబితాను ఇంటర్ కమిషనరేట్కు TGPSC అందించింది. దీంట్లో దీంట్లో మనకు మల్టీ జోన్ వన్లో ఐదు వందల ఎనభై ఒక్క మంది ఉండగా మల్టీ జోన్ టూలో ఐదు వందల యాభై ఎనిమిది మంది ఉన్నారు. ప్రధానంగా మనకు అరబిక్లో అరబిక్ టూ అరబిక్లో రెండు, బాటనీలో నూట పన్నెండు, కెమిస్ట్రీలో నూట ఇరవై మూడు ఇట్లా మనకు సబ్జెక్టుల వైజ్ అయితే ఖాళీలు ఇచ్చారు. సో వీళ్ళకి సంబంధించి ఈ వీక్లో నియామక పత్రాలు ఇవ్వవచ్చు అంటూ ఇక్కడ ఒక న్యూస్ అయితే వెలుగులో అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దాంతోపాటు ఇక్కడ అర్థమెటిక్ సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ దాంతోపాటు పాలిటిక్స్ సంబంధించి అండ్ లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అంశాలు అయితే ఉన్నాయి. ఒకసారి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. ఇలా ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రోదసీలో మొలకెత్తినటువంటి బొబ్బర అని చెప్పేసి చూడవచ్చు. మన దేశానికి ఇదే తొలి ప్రయోగం, ఇస్రో అద్భుత విజయమన్న సోమనాథ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఇటీవల కాలంలో చాలా వరకు మనకు వార్తల్లో ఉంటున్నాయి. సో వాటిని ఒక దగ్గరగా రాసుకొని మీరు చదివేయడం ప్రయత్నం చేయండి. కంపల్సరీ మనం సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి అంటే కరెంట్ అఫైర్స్లో సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం నుంచి ఎక్కువ క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో అద్భుత విజయాలను సాధిస్తుంది. గత నెల ముప్పైన ప్రయోగించినటువంటి ఏదైతే మనకు ఈ పిఎస్ ఫోర్ ఆర్బిటాల్ ఎక్స్పెరిమెంటల్ మాడ్యూల్లో బొబ్బర గింజలు మొలకెత్తాయి. సో వీటికి ఆకులు కూడా మరికొద్ది రోజుల్లో రావచ్చని చెప్పేసి ఆశిస్తున్నారు. దాదాపుగా శూన్య గురుత్వాకర్షణ స్థితిలో ఈ అంతరిక్ష పరిసరాల్లో జీవం మొలకెత్తడం భారతదేశానికి ఇది మొదటిసారి అన్నమాట. సో ఇది గుర్తుంచుకోవాలి, ఫస్ట్ టైం కనుక. ఇది మొన్న మనకి ఏదైతే ఈ స్పేడెక్స్ సంబంధించినటువంటి ప్రయోగం జరిగింది కదా, దానిలో ఇది ఒక భాగం అని చెప్పేసి గుర్తుంచుకోండి. దాంతోపాటు ఇక్కడ మరొక ప్రయోగం కూడా సక్సెస్ కావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే పిఓఈఎం గత నెల ముప్పైన ఇస్రో ప్రయోగించినటువంటి స్పేడెక్స్లో ఇది ఒక భాగం. సో ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ మాట్లాడుతూ భారతీయ స్పేస్ ల్యాబ్లో జీవ జీవ మొల సారీ జీవ మొలకెత్తడం ఇది చాలా ఉత్తేజకరంగా ఉందని చెప్పేసి ఇక్కడ తెలిపినట్టయితే చూడవచ్చు. దాంతోపాటు అంతరిక్షంలో పనిచేసేటువంటి రోబోటిక్ చెయ్యి అంటూ చూడవచ్చు. సో ఇది కూడా మనకి ఇక్కడ సక్సెస్ అయిందంట, రెండు ప్రయోగాలు. ఇది కూడా మనకి ఏంటంటే ఈ స్పేడెక్స్ ప్రయోగంలో భాగంగానే మీరు చదువుకోండి. మన క్వశ్చన్ ఇస్తే ఇవన్నీ లింక్ చేసి ఇస్తాడు. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే ఇస్రో అంతరిక్షంలోకి పంపినటువంటి మొదటి రోబోటిక్ చెయ్యి విజయవంతంగా పనిచేసింది. సో ఇది స్పేడెక్స్ విభాగం, స్పేడెక్స్ మిషన్లో ఒక ఒక భాగం అంటే ఇక్కడ చూడవచ్చు. P S four orbital experimental module ప్లాట్ఫామ్లో నిర్దిష్ట లక్ష్యాలకు అనుగుణంగా ఈ రోబోటిక్ చేయి పనిచేసిందంట. సో ఈ విజయం మన దేశ రోదసి ప్రయోగాలు కావచ్చు, అంతరిక్ష అంతరిక్షం గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నాల్లో చెప్పుకోదగ్గ మైలురాయిగా నిలుస్తుందని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దానిలో భాగంగా మనకి ఏదైతే ఈ స్పేడెక్స్లో భాగంగా రెండు విజయాలు ఇక్కడ సాధించినట్టు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మీరు దాంతోపాటు దీన్ని జత చేసుకుని చదివేయడం ప్రయత్నం చేయండి. నేను దీనిపైన ఒక స్పెషల్ వీడియో కూడా చేస్తాను. ఈ స్పేడెక్స్ ఉపగ్రహాలకు సంబంధించి కంప్లీట్గా నేను ఒక వీడియో చేస్తాను. దానిలో మీకు అన్ని విషయాలు కవర్ అయ్యే విధంగా అందించడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే అందరికీ అమ్మ పుస్తకాన్ని ఆవిష్కరించిన కేసీఆర్ అంటూ చూడవచ్చు. తెలంగాణ తల్లి పై సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్ రచయిత జూలూరి గౌరీశంకర్ రాసినటువంటి అందరికీ అమ్మ పుస్తకాన్ని భారాస నేత మాజీ సీఎం కేసీఆర్ ఆవిష్కరించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. డైరెక్ట్గా అడుగుతారు, ఇటీవల రిలీజ్ అయినటువంటి అందరికీ అమ్మ బుక్ ఎవరు రాశారని చెప్పేసి అడగవచ్చు. జూలూరి గౌరీశంకర్ అని గుర్తుంచుకోండి. జూలూరి గౌరీశంకర్ యొక్క ముఖ్య రచనలు ఏంటని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రీవియస్లో మనకు చాలాసార్లు అతని యొక్క బుక్స్ పైన క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ప్రఖ్యాత అణుశాస్త్రవేత్త చిదంబరం కన్నుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. అణు కార్యక్రమాల్లో కీలక పాత్ర, ప్రధాని సహా పలువురి సంతాపం అంటే ఇక్కడ చూడవచ్చు. దేశ అణు పరీక్షల్లో కీలక భూమిక పోషించినటువంటి ప్రఖ్యాత అణుశాస్త్రవేత్త రాజగోపాల చిదంబరం చిదంబరం ఎనభై ఎనిమిది సంవత్సరాల్లో మనకు చనిపోతూ వార్తల్లో నిలిచారు. కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ముంబైలో ఉన్నటువంటి ఈ జస్లోక్ ఆసుపత్రిలో అతను చనిపోయినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ఇతను మనకి ఏదైతే భారతదేశంలో కండక్ట్ చేసినటువంటి రెండు సార్లు నిర్వహించినటువంటి అణు పరీక్షల్లో ఇతని యొక్క పాత్ర అనేది చాలా ముఖ్యమైన పాత్ర అన్నమాట. అది గుర్తుంచుకోండి. భారతదేశంలో మనకు రెండు సార్లు ఈ అణు పరీక్షలు నిర్వహించారు కదా, అది ఏ సంవత్సరం ఏ ప్రధాని హయాంలో అనేది మీరు కింద కామెంట్ చేయండి.
ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే బీసీసీఐ కార్యదర్శిగా సైకియా అంటూ ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇక్కడ చూసినట్లయితే దేవజిత్ సైకియా బీసీసీఐ కార్యదర్శి పదవిని చేపట్టబోతున్నారు. శనివారం అతడు ఈ పదవికి నామినేషన్ దాఖలు చేశారు. నేడు డిసెంబర్ ఒకటిన మనకు ఐసీసీ చైర్మన్గా అంతకుముందు ఎవరైతే ఉన్నటువంటి మనకు జైషా గారు ఐసీ ఐసీసీ చైర్మన్గా అయితే వెళ్ళడం జరిగింది. సో అతని స్థానంలో మనకిప్పుడు బీసీసీఐ కార్యదర్శిగా ఈ సైకియా అనేటువంటి పర్సన్ రాబోతున్నాడు, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నూట పదహారేళ్ల టొమికో ఇతోకా కన్నుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు గిన్నీస్ రికార్డు ప్రకారం ప్రపంచంలోనే అత్యంత వృద్ధ అత్యంత వృద్ధురాలిగా ఉన్నటువంటి జపాన్కు చెందినటువంటి ఈ టొమికో ఇతోకా అనేటువంటి పర్సన్ నిన్న చనిపోతూ వార్తల్లో నిలవడం జరిగింది. ఈ పేరు గుర్తుంచు గుర్తుంచుకోండి, ఏ దేశానికి సంబంధించిన పర్సన్ అని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, జపాన్ అని గుర్తుంచుకోండి. ఇటీవల ప్రపంచంలోనే అంటే గిన్నీస్ గిన్నీస్ రికార్డు ప్రకారం మనకు ప్రపంచంలోనే అత్యంత వృద్ధురాలుగా నిలిచినటువంటి ఈ టొమికో ఇతోకా చనిపోయారు. ఈమె ఏ దేశానికి సంబంధించిన పర్సన్ అని చెప్పేసి అడగవచ్చు, జపాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. నేను నేరుగా ఇటువంటి క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే తెల్లన్నంతో బేరీ బేరీ అంటే ఇక్కడ చూడవచ్చు. బియ్యం ఎక్కువసార్లు పాలిష్ చేస్తే అనారోగ్య సమస్యలు అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక మంచి ఆర్టికల్ అయితే వచ్చింది. సో దీనిలో మనకి ఏంటంటే థైమిన్ లోపం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇది ప్రీవియస్లో మనకు చాలాసార్లు ఇది జనరల్ సైన్స్లో భాగంగా అడగడం జరిగింది. దాంతోపాటు మీకు జనరల్గా యూజ్ అయ్యేటువంటి ఆర్టికల్. సో ఇక్కడ మనకు ఆరోగ్య నిపుణులు ఏం చెప్తున్నారంటే ముడి బియ్యంకి ఎక్కువగా ప్రి ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఎక్కువగా పాలిష్ చేయకుండా ఉండేటువంటి రైస్ని తీసుకుంటే బెటర్ అని చెప్పేసి చెప్తున్నారు. ఒకసారి దీన్ని మీరు చదవండి. దాంతోపాటు ఇక్కడ మనకి ఈ థయామిన్ లోపం వల్ల వచ్చేటువంటి వ్యాధి ఏందని చెప్పేసి ప్రీవియస్లో చాలాసార్లు అడిగిండు, బేరీ బేరీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే చరిత్ర సృష్టించిన భారతీయ అమెరికన్లు అంటే ఇక్కడ చూడవచ్చు. అమెరికా ప్రజాప్రతినిధుల సభలో ఒకేసారి ఆరుగురు ప్రమాణం అంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. అమెరికా ప్రజాప్రతినిధుల సభలో శుక్రవారం అపూర్వ ఘట్టం ఆవిష్కృతమైంది. చరిత్రలో తొలిసారిగా అత్యధికంగా ఆరుగురు భారతీయ అమెరికన్ నేతలు ఆ సభ్యులు మనకు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసినట్టు చూడవచ్చు. వీరంతా డెమోక్రటిక్ పార్టీ నుంచి ఎన్నికైన వారే. అత్యంత సీనియర్ అయినటువంటి అమీబెరా ఏడోసారి, రో ఖన్నా, అదేవిధంగా రాజ్ కృష్ణమూర్తి అండ్ ప్రమీలా జయపాల్ మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారంట. సో ఈ ఆరుగురు ఈ ఆరుగురిని కలిసి సమోసా కాకస్ అని చెప్పేసి వ్యవహరిస్తారంట. అయితే శుక్రవారం సభలో వారు స్పీకర్ పదవికి పోటీ పడినటువంటి డెమోక్రటిక్ అభ్యర్థి హకీం జెఫ్రీస్కు ఓటేశారు. అయితే రిపబ్లికన్ అభ్యర్థి అయినటువంటి ఈ మైక్ జాన్సన్ మాత్రం గెలవడం జరిగింది. ఇదే గుర్తుంచుకున్న అక్కడ ఈ మళ్ళీ రెండోసారి అనమాట. లాస్ట్ టైం కూడా ఇతనే ఉన్నాడు, ఇప్పుడు మళ్ళీ గెలవడం జరిగింది. కాకపోతే తను రిపబ్లికన్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, వీళ్ళంతా డెమోక్రటిక్ పార్టీ. సో రీసెంట్గా మనకు డెమోక్రటిక్ పార్టీ ఇక్కడ గెలవడం జరిగింది. సో మనకు డెమోక్ర డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా ఎన్నో అభ్యర్థిగా మనకు ఎవరు అంటే అమెరికా అధ్యక్షుడిగా ప్ర ట్రంప్ నియమితులయ్యారు అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, విధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ రోజే మీకు ఆఫర్కి సంబంధించి అంటే టూ ఓ క్లాక్ వరకు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. తర్వాత వీటి యొక్క ప్రైజెస్ అనేది పెంచబోతున్నాం. సో దీనిలో భాగంగా మీకు group two group three long term బ్యాచ్కి సంబంధించి టూ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. మేము దీంట్లో ఏమైనా కోర్సెస్ లేకుంటే మేము అన్నీ యాడ్ చేస్తాం. అంటే మనకు రాబోయేటువంటి ఇది బడ్జెట్ కావచ్చు, సర్వే కావచ్చు, ఇంక ఇతర ఏమైనా అంశాలు ఉంటే కూడా దీంట్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా ఇంకా ఇతర కోర్సెస్ మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ముఖ్యంగా హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి తీసుకొచ్చినటువంటి జనరల్ ఇంగ్లీష్ కోర్స్కి సంబంధించి నైంటీ నైన్కి అందిస్తున్నాం. దీన్ని వన్ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. జనరల్ స్టడీస్కి సంబంధించి కూడా నేను హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి ఒక కోర్స్ అయితే క్రియేట్ చేస్తున్నాను. ఒక వన్ వీక్లో లాంచ్ చేస్తాను సంక్రాంతి సందర్భంగా. అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. Thanks for watching. Thank you.